హలో ఫ్రెండ్స్ మన బిల్డింగ్ మెటీరియల్ సిరీస్లో మనం స్టోన్స్ సిమెంట్ టింబర్ పెయింట్స్ అండ్ వాషిషెస్ గురించి చూసాం ఈరోజు మనం చాలా ఇంపార్టెంట్ మెటీరియల్ లైమ్ గురించి డీటెయిల్గా చూద్దాం ఆర్ఆర్బి ఎస్ఎస్సీజేఈ మరియు ఇతర ఎగ్జామ్స్లో ఫ్రీక్వెంట్గా క్వశ్చన్స్ అడిగే టాపిక్ ఇది మరి లైమ్ అంటే ఏంటి టైప్స్ ఏంటి యూజెస్ ఏంటి అనేది క్లియర్గా తెలుసుకుందాం అంటే కాల్షియం ఆక్సైడ్ ఆర్ కాల్షియం హైడ్రాక్సైడ్ టేక్ అండ్ టేక్ ఇది నేచర్ లో కూడా దొరికేది మనం మ్యాన్ మేడ్ గా ప్రొడ్యూస్ చేసేది లైమ్ ఏన్షియన్ కన్స్ట్రక్షన్స్ లో నుండి మోడ్రన్ వర్క్స్ వరకు యూస్ చేస్తున్నారు సో డెఫినేషన్ వచ్చేసి లైమ్ ఎ బైండింగ్ మెటీరియల్ ప్రిపేర్డ్ బై కాల్సినేషన్ ఆఫ్ లైమ్ స్టోన్ ఐఎస్ కోడ్ ఐఎస్ సెవెన్ వన్ ఎయిటీ ఫోర్ ఇది స్పెసిఫికేషన్ ఫర్ బిల్డింగ్ లైన్స్ నెక్స్ట్ సోర్సెస్ అండ్ రా మెటీరియల్స్ లైమ్ చాక్ సీ షెల్స్ నుండి లైమ్ ప్రొడ్యూస్ చేస్తారు ఇవి హీట్ చేస్తే కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అయ్యి కాల్షియం ఆక్సైడ్ ఫామ్ అవుతుంది సో దీని యొక్క రియాక్షన్ వచ్చేసి సిఏసిఓ త్రీ ఇంప్లాయిస్ సిఏఓ ప్లస్ సిఓ టూ కాల్సినేషన్ అట్ నైన్ హండ్రెడ్ టు థౌజండ్ డిగ్రీ సెల్సియస్ దగ్గర జరుగుతుంది నెక్స్ట్ క్లాసిఫికేషన్ ఆఫ్ లైమ్ ఎగ్జామ్ లో రిపీటెడ్ క్వశ్చన్ లైమ్ టైప్స్ మెయిన్లీ మూడు రకాలుగా క్లాసిఫై చేస్తారు ఫస్ట్ వన్ ఫ్యాట్ లైమ్ హై కాల్షియం లైమ్ అనమాట ఇది వైట్ ప్యూర్ స్లేక్స్ విగరస్లీ విత్ వాటర్ సెట్టింగ్ టైమ్ చాలా స్లోగా ఉంటుంది అండ్ యూజెస్ వచ్చేసి వైట్ వాషింగ్ అండ్ ప్లాస్టర్ కి యూజ్ చేస్తారు సెకండ్ వన్ హైడ్రాలిక్ లైమ్ ఇట్ కంటైన్స్ క్లే ఫైవ్ టు థర్టీ పర్సెంట్ ఉంటుంది సెట్స్ అండర్ వాటర్ స్ట్రాంగర్ దెన్ ఫ్యాట్ లైన్ అండ్ దీని యొక్క యూజెస్ మ్యాజెండరీ వర్క్స్ కి ఫౌండేషన్స్ కి యూస్ చేస్తారు థర్డ్ వన్ పూర్ లైన్ ఇట్ కంటైన్స్ మోర్ ఇంప్యూరిటీస్ ఇది వీక్ స్ట్రెంత్ లెస్ యూజ్ ఇన్ కన్స్ట్రక్షన్ నెక్స్ట్ ప్రాపర్టీస్ ఆఫ్ లైన్ ఇంపార్టెంట్ ప్రాపర్టీస్ గురించి ఎగ్జామ్ లో డైరెక్ట్ క్వశ్చన్ వస్తుంది ఫస్ట్ వన్ కలర్ వైట్ టు ఆఫ్ వైట్ స్లేకి ప్రాపర్టీ రియాక్షన్ విత్ వాటర్ సెట్టింగ్ ఫ్యాట్ లైమ్ స్లోగా రియాక్ట్ అవుతుంది హైడ్రాలిక్ లైమ్ మోడరేట్ గా ఉంటుంది ఫోర్త్ వన్ డ్యూరబులిటీ గుడ్ ఫర్ మ్యాజనరీ వర్క్స్ ఫిఫ్త్ వన్ ప్లాస్టిసిటీ ఫ్యాట్ లైమ్ గివ్స్ హై ప్లాస్టిసిటీ ఇవి ప్రాపర్టీస్ ఆఫ్ లైమ్ నెక్స్ట్ యూజెస్ ఆఫ్ లైమ్ లైమ్ కి చాలా అప్లికేషన్స్ ఉన్నాయి కొన్ని ఇంపార్టెంట్ యూజెస్ చెప్తాను నోట్ చేసుకోండి ఫస్ట్ వన్

ఐఎస్ ఐఎస్ సిక్స్టీన్ ట్వంటీ ఫోర్ నైన్టీన్ నైన్టీన్ ఎయిటీ సిక్స్ సిక్స్ ఆఫ్ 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 టెస్టింగ్ నైన్ త్రీ త్రీ టూ ఫర్ నెక్స్ట్ పాయింట్ బిట్స్ వచ్చేసి ఒకవేళ బిట్స్ చూద్దాం లైన్ సిఎస్ఈఓ త్రీ సిఏఓ హైడ్రాలిక్ అండర్ వాటర్ ఐఎస్ కోర్స్ ఫర్ లైన్ ఇది సమ్ ఆఫ్ ఎగ్జామ్ బిట్స్ ఫ్రెండ్స్ మనకి కవర్ అయ్యే ఇంపార్టెంట్ పాయింట్స్ మీరు ఆర్ఆర్బి ఎస్ఎస్సీ జేయి లేదా స్టేట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతుంటే బిల్డింగ్ మెటీరియల్స్ లో లైన్ క్వశ్చన్స్ డెఫినెట్ గా వస్తాయి నెక్స్ట్ వీడియోలో మనం గ్లాస్ అండ్ ప్లాస్టిక్స్ గురించి డీటెయిల్ గా చూద్దాం వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ ద బెస్ట్ ఫర్ యువర్ ఎగ్జామ్స్